ఈ పది సంవత్సరాలు తప్పులు చేసే చట్టం ఉంది తప్పులు శిక్షించే చట్టం పద్నాలుగు కంటే ముందు వ్యవస్థలు వ్యవస్థ రెండు వేల తెలంగాణ అనుకున్నాం స్వాతంత్రం కానీ స్వాతంత్రం పోతుందని అనుకోలే మళ్ళీ ఒకసారి డిసెంబర్ మూడవ తారీఖు తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ స్వాతంత్రం వచ్చింది ఇది నేను చెప్తున్న విషయం కాదు తెలంగాణ కూడా ముత్త కంటే ముఖ్యమంత్రి గారిని కలవాలంటే మంత్రులకే సాధ్యపడలే సమస్యలు చెప్పడానికి ధైర్యం సరిపోలే మంత్రులకే అపాయింట్మెంట్ ఇవ్వాలి ముఖ్యమంత్రి మామూలు నాయకులకి ఎక్కువ బానిసలుగా చూశాడు మన మనుషులుగా ఈ రోజు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చూడలేదు అక్కడ ఉన్న వాళ్ళు చూడలేదు మళ్ళీ ఒకసారి మన మనుషులుగా గుర్తింపడటం ఎప్పుడు అంటే డిసెంబర్ మూడవ తారీఖు రోజు ప్రతి ఒక్కరు స్వేచ్ఛగా హాయిగా ఉంచుకున్నారు నిజమాట

ఇంతకు ముందు ఎమ్మెల్యేల ఎంపీలు కూడా ఊరికి పోకుండా పోలీసు వాళ్ళు అంటే ఈ రోజు ప్రజలకి ప్రజలు అధ్యక్షించుకుంటా ఉన్నారు ఇదే ప్రజా ప్రభుత్వం పది సంవత్సరాలు మనం ఏం కోల్పోయినామో ఈ రోజు మనం తెలుస్తావు మళ్ళీ ఒకసారి దయచేసి అటువంటి నిరాకృష దురదృష్ట దౌర్జన్య కాట అవినీతి అహంకార ప్రభుత్వాలను మళ్ళీ తెచ్చుకుంటే మళ్ళీ మీరు అంధకారంలోకి పోయినట్టే నరకంలోకి పోయినట్టే భగవంతుడు కర్ణించడు కాబట్టి ప్రజలు మేల్కొని ఈ రోజు పది సంవత్సరాలకే ఈ కథను సమాప్తం చేసి దాని మూడవసారి వచ్చినట్టే ఏమయ్యేదో ఎట్లుండేదో ఊహించుకుంటేనే భయంకరంగా ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించి ఒక మార్పు శ్రీకారం చూపించి సరే తప్పులు చేసిన వాళ్ళు చేసారు కానీ ఇప్పటి నుంచి కరెక్ట్ గా చట్టబద్ధంగా పనిచేస్తారు అందరూ ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురావాలి ఈ స్వేచ్ఛ మీరు మాట్లాడుకునే స్వేచ్ఛ మీ ఎమ్మెల్యే మంత్రులు కలుసుకునే స్వేచ్ఛ మీ ముఖ్యమంత్రి గారిని కలుసుకునే స్వేచ్ఛ అరిజీలించుకునే స్వేచ్ఛ నిరసన స్వేచ్ఛ విమర్శించే స్వేచ్ఛ మళ్ళీ మనకు నుంచి మళ్ళీ మనకు వచ్చింది సరే సమస్యలన్నీ పరిష్కారం కావు కానీ ఈ సమస్యలు చెప్తే వినే వాళ్ళు సమస్య పరిష్కారం అయితే బరువు తీసుకోవచ్చు అంతే కదా తీరుస్తారా తీర్చరా అవుతారా తర్వాత కానీ మన బోడు వినరు మన మాట వినరు అన్నది మనల్ని సంతోషపరుస్తారు ఖచ్చితంగా ధర్నా ఓపెన్ అయింది మహబూబ్ నగర్ లో కూడా ఎవరికి ఎవరి ఇబ్బంది వస్తే ధర్నా చేసుకోవచ్చు ఎవరు కూడా కేసులు పెట్టరు ధర్నా చేసుకున్నందుకే కేసులు పెట్టారు వేల మంది మీద లక్షల మంది మీద అటువంటి పరిస్థితి మళ్ళీ ఈ ప్రజా ప్రభుత్వంలో ఉండదు తప్పు చేసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా శిక్ష పడుతున్నారు ఎవరైనా మిమ్మల్ని బెదిరిస్తే ఖచ్చితంగా మన దృష్టికి తీసుకురాడు పోలీస్ దృష్టికి తీసుకురాడు చెప్పడానికి రక్షబుల్గా ఉండాలి తప్ప పక్షఫుల్గా ఉండదు ఈ పది సంవత్సరాలు పక్షఫుల్గా ఉంటారు కాబట్టి ప్రజలు గెలుబాటు చేసి మార్పులు తీసుకొచ్చి కాబట్టి ఈ మొదటి పెన్షన్ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వచ్చిన మొదటి పెన్షన్ నే ఆ రోజు నకారాగా ఈఎస్ నకారా గారు పెన్షన్ అనేది మన హక్కు అని చెప్పి సుప్రీంకోర్టు ద్వారా సుప్రీంకోర్టుకు పోతే ఇప్పుడున్న చీఫ్ జస్టిస్ గారి తండ్రి ఎన్నో చరిత్రాత్మకమైన తీర్పు ఇచ్చిన న్యాయ కోవిందుడు చంద్రచూడు గారు ఆ రోజు పెన్షన్ అనేది హక్కు ఉద్యోగికి సంవత్సరాల తరబడి ప్రభుత్వానికి ప్రజలకు సేవ చేసిండు కాబట్టి రిటైర్ అయిన తర్వాత వాళ్ళ బాధ్యతను బాగుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వానికి అని చెప్పి ఆ రోజు చరిత్రాత్మకంగా తీర్పు వచ్చిన నేపథ్యంలో

మీరు సమయా గురించి ఆలోచన చేసుకోవాల్సిన చేయాల్సిన అవసరం ఉంది మీ కాలేజీల మీ కూడా యాక్టివ్గా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు మీతో నాకున్న అనుబంధం అనేక సంవత్సరాల నుంచి కొనసాగుతుంది ఆ అనుబంధం ఇలాగే కొనసాగాల ఒక డాక్టర్గా కొన్ని విషయాలు మాత్రం మీతో పంచుకోవాలని అనుకుంటున్నారు ఈ వయసు వచ్చిన తర్వాత కొన్ని రకాల డబ్బులు ఇందాక ఒక పెద్ద పెద్దలు చెప్తున్నారు ఆరోగ్యానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి చెప్తున్నారు ఒక వయసు వచ్చిన తర్వాత కొన్ని రకాల దబ్బులు అనివార్యంగా శరీరంలో ప్రవేశిస్తాయి అందులో మొదటిది డయాబెటీస్ షుగర్ జబ్బు ప్రపంచంలోనే ఒకటి బై మూడో వంద మంది షుగర్ పేషెంట్లు మన భారతదేశంలో ఉన్నారు భారతదేశం ఈరోజు డయాబెటిక్ క్యాపిటల్ ఆఫ్ ద వరల్డ్ అంటే ప్రపంచంలో షుగర్ రోగులు అత్యధికంగా ఉన్నటువంటి దేశం కాబట్టి ఆ షుగర్ తర్వాత ఎక్కువగా ఈ వయసులో వచ్చేటువంటి డబ్బు బీపీ ఎక్కువగా ఈ రెండు తప్పులు ఈ వయసులో వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ వయసులో మీరు ప్రతి సంవత్సరము వీలైతే ఆ రోజుసారి షుగర్ టెస్ట్ చేయించుకోండి ఈ లేదు అనుకోవడం చాలా పొరపాటు అవుతుంది అది ఎప్పుడైనా రావచ్చు కాబట్టి ప్రతి ఆరు నెలలకు ఒకసారి దయచేసి షుగర్ టెస్ట్ చేయించుకోండి బీపీ ఒకసారి చెక్ చేయించుకోండి ఆ తర్వాత ఆ తర్వాత వచ్చేటువంటి సమస్యలు ఏంటంటే గుండెకు సంబంధించిన సమస్యలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి గుండెకు సంబంధించిన పరీక్షలు కూడా కొన్ని ప్రతి సంవత్సరం చేయించుకోగలిగితే దీన్ని ప్రివెంటివ్ టెస్ట్ అంటారు అంటే మనం ముందుగానే కనుక దాన్ని మరీ తీవ్ర ప్రమాదం కాకుండా శరీరం తీవ్రమైన ప్రమాదానికి నూనె కాకుండా నివారించే అవకాశం ఉంటుంది ఆ తర్వాత వచ్చేటువంటి తప్పులు కిడ్నీకి సంబంధించినటువంటి జబ్బులు కిడ్నీకి సంబంధించిన టెస్టులు బ్లడ్ యూరియా చిన్న టెస్ట్ అవి అవి కూడా ఈరోజు ప్రపంచ పెన్షనర్స్ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయనైనది మన యొక్క దీనికి ముఖ్య అతిథిగా నూతనంగా ఎన్నుకున్నబడినటువంటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు రావడం శుభ పరిణామము అతను వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇస్తూ కూడా మీ యొక్క పెన్షనర్స్ అందరూ కూడా బాగుండాలి సుఖ సంతోషాలతో ఉండాలి ఎప్పుడు కూడా ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పడం జరిగింది అదేవిధంగా డాక్టర్ మధుసూదన్ రెడ్డి గారు కూడా మాకు మాకు ఎప్పుడు కూడా వెన్నంటి ఉంటారు ఏ యొక్క పేషెంట్ని తీసుకుపోయినా ఆయన సానుభూతితో మా యొక్క ఉంటారు అతను కూడా మా యొక్క సోదరులకు అందరికీ కూడా ముఖ్య సూచనలు ఇస్తూ ఆరోగ్యం ఏ విధంగా కా కాపాడుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ చెప్పారు దాన్ని తదుపరి మరి ఇక్కడ ఇరవై మందికి పెన్షనర్స్కు వారు సన్మానం చేయడం జరిగినది ఈ యొక్క కార్యక్రమంలో టిఎన్జిఓస్ అధ్యక్షులు రాజీవ్ రెడ్డి గారిని మరియు చంద్రనాయకు మరియు అదే సీనియర్ సిటిజన్ ఫోరం జగపతిరావు మరియు వాళ్ళ యొక్క సెక్రటరీ నాగభూషణము మరియు అదే మాజీ అధ్యక్షులు రాజేందర్ రెడ్డి గారు మరియు చాలామంది మరియు క్లా ట్రెజరర్ గారు ట్రెజరర్ కృష్ణ గారు మరియు క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ యూనియన్ నరేందర్ గారు మరియు చాలామంది కూడా ఈ యొక్క సమావేశానికి వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా మీ ద్వారా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతతో తెలియజేస్తున్నారు పెన్షనర్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి మరి ముఖ్యంగా ఈరోజు వరల్డ్ పెన్షన్ డే సందర్భంగా మరి దగ్గర దగ్గర ఒక మూడు వందల మంది మా యొక్క పెన్షనర్స్ ఈరోజు ఈ యొక్క పెన్షనర్స్లో పాల్గొనడం జరిగింది మరి ఉదయం పదకొండు నుంచి నిరాధారంగా ఇప్పటి రెండు గంటల వరకు మరి మా యొక్క కార్యక్రమం జరిగింది మరి ఇంతకుముందే మా అధ్యక్షులు చెప్పినట్టు మరి ఈ కార్యక్రమం ఇరవై మంది సీనియర్ సిటిజన్కు మరి మేము సన్మానం చేయడం జరిగింది అందులో ఈ యొక్క కార్యక్రమంలో మరి మా యొక్క అధ్యక్షులు సాయిల్ గౌడ్ గారు కూడా సన్మానం చేయడం మాకు చాలా శుభ పరిణామం మరి మునుముందు మరి మన యొక్క మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు నాతో భాగస్వామి ఉండండి మరి ఏ విధమైన మీ యొక్క మీ యొక్క పెన్షనర్ సమస్యలో నా అంతవరకు నేను నా దృష్టికి లేకున్నా నేను సీఎం గారి దృష్టి కూడా నేను తీసుకుపోయే దాంట్లో ఉన్నాను మీ యొక్క గల్లీలో కానీ ఎక్కడ కానీ ఏ సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకొస్తే నేను కంపల్సరీ ఈ యొక్క ఇంకోటి మీరు పెన్షనర్స్ నా యొక్క పెద్ద మనుషులు లాగా నాకు ఆశీర్వాదం కొరకు మొదటి సమావేశం మీ యొక్క పెన్షనర్కే నేను రావడం జరిగింది కాబట్టి మీ శుభాశిసులు మామిన ఉండాలని ఆయన మాకు ఆశీర్వదించి మరి అదేవిధంగా మరి మాతో మేము చేసిన యొక్క ప్రతి విషయం కూడా ఆయన దృష్టికి తీసుకోపోవడం జరిగింది మరి ఇటువంటి కార్యక్రమంలో మా యొక్క పెన్షనర్స్ మరి మా యొక్క ఈసీ మెంబర్స్ ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క నిరంతరంగా ఎనిమిది రోజుల నుంచి ఈ యొక్క పెన్షనర్స్ డేను జరుపుకుంటకు అందరికీ శుభాకాంక్షలు జరుపుతున్నా